పాపం kcr పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. పాతాళంలో పడి గిలగిలలాడుతున్నాడు. వాళ్ళ బిడ్డను ed వాళ్ళు ఎత్తకపోతే రాష్ట్రంలో కిక్కు అనే పరిస్థితి లేదు. మొన్న మొన్నటి వరకు kcr తొడగొట్టాడు, ఆ ed మోడీ ఎవర్రా బై రా అనే సంగతి ఎందుకు చూద్దామన్నాడు. ఇప్పుడు బిడ్డను ఎత్తకపోతే కిక్కు అనలేని పరిస్థితి. ఆ కేటీఆర్ ఏదో ఆ కుప్పికెంత లేచిండు కానీ అది ఎవడు పట్టించుకోలేదు, అసహించుకున్నారు కూడా. మొత్తం మీద కవితను పట్టుకపోయారు. ఇక ఆమె ఎప్పుడు వస్తుందో ఏం సంగతో ఈడీకి తెలుసు, లేకపోతే ఆ కోర్టులకు తెలుసు. అప్పటి వరకు అయితే ఆమె అక్కడ ఉండాల్సిందే. ఎందుకు ఈ దుస్థితి వచ్చింది, ఇప్పుడు ఎందుకు స్పందనలు కూడా లేవంటే kcr ప్రజలను దూరమైంది. kcr తెలంగాణను వదిలిపెట్టిండు, బీఆర్ఎస్గా మా మార్చుకున్నాడు. kcr తెలంగాణ ప్రజలను కూడా వదిలిపెట్టాడు. అందువల్ల kcr కోసం ఇలా పటకబడుతూ ఎవడూ లేడు, ఆ పార్టీ వాళ్ళు లేరు. మొన్న కవితను అరెస్ట్ చేసిన తెల్లారి అన్ని ప్రాంతాలలో ధర్నాలు జరిగినాయి. ధర్నాలు జరిగితే మొన్న నల్గొండలో కూడా ధర్నా ప్రయత్నం చేసింది ఇక్కడ మిగిలినటువంటి నాయకులు. నేను ఆ టైంకు ఒక బీఆర్ఎస్ నాయకుని ఇంట్లో ఉన్నా, వేరే విషయమై మాట్లాడుతుంటే ఆ బీఆర్ఎస్ నాయకుల నుంచి ఆయనకు ఫోన్ వచ్చింది, అన్న ఇక్కడ ధర్నాకు స్టార్ట్ అయింది, గడియారం సెంటర్కు రా అని. ఈయన చెప్తున్నాడు, సీరియస్గా చెప్తున్నాడు ఫోన్లో, నాకు మోషన్స్ అయినాయి, నేను మా అత్తగారింటికి పోయినా ఏదో నాటుకోడి పెట్టారు, అది కొద్దిగా ఇబ్బంది అయినట్టుంది, మోషన్స్ అవుతున్నాయి, నేను కొద్దిగా రాలేని పరిస్థితి అని అని ఫోన్ పెట్టేసి నా దిక్కు ఒక రకంగా చూసాడు. నేను నేను అట్నే చూసి తప్పుడు అన్నాడు ఆయన. ఏమి ఎందుకు పోవాలన్నా, ఏమి ధర్నా చేయాలి, ఆమె ఏమి ఏ జాతి కోసం కొట్లాడింది, ఏ స్వతంత్ర పోరాటంలో కొట్లాడిందని ఆమె కోసం ధర్నా చేయాలి, దొంగతనం చేసింది పట్టుకపోయి లోపడేసారు, ఇంకా సిగ్గు లేకుండా పోయి ఆమెను ఏదో అన్యాయము అక్రమము, ఆమెను విడిపించాలి, ఆమెను మోడీ గీడీ అని ఇవన్నీ అవసరమా? ఇది జనం ఊస్తున్నప్పుడు ఇంకా మనం నిరసనలు వ్యక్తం చేస్తే ఆడి ఉంటుంది. మనకు అసలు నిరసనలు వ్యక్తం చేసే పరిస్థితి ఉందా? మనం మనం ఉన్నప్పుడు కూడా అదే కదా చేసింది, అంత దుర్మార్ అంతకంటే ఎక్కువ దుర్మార్గంగా చేసినాం కదా అన్నాడు. నేను అన్నీ వినుకుంటా ఉన్నా. ఇది ఇవాళ బీఆర్ఎస్ నాయకులలో ఉన్నటువంటి అభిప్రాయం. ప్రజలు కాదు, ప్రజలు ఎప్పుడో చీత్కరించారు, తిరస్కరించారు, నేలగొట్టిండ్రు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కూడా అది. ఇంకొక విచిత్రం ఏంటంటే, కవితను ఎత్తుకపోయి కవిత ఈ ఎపిసోడ్ ధర్నాలని ప్లాన్ చేసుకుంటున్న సమయంలో బీఆర్ఎస్ నాయకులు congress తోటి అటు bjp తోటి మంతనాలు చేసుకున్నారు. నిన్న దానం నాగేందర్ జాయిన్ అయ్యిండు, రంజిత్ రెడ్డి మెదక్ ఎంపీనే, ఆయన చేవెళ్ళ ఎంపీ, ఆయన రాజీనామా చేసి congress పార్టీలోకి వచ్చిండు. చాలామంది ఎక్కడికక్కడ రాజీనామాలు చేసిపోతున్నారు. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో ఐదుగురు సిట్టింగ్ ఎంపీలు ఎగిరిపోయారు. ఓ ఇద్దరు bjp కి పోయారు, ముగ్గురు congress కి వచ్చారు. ఈ ఎమ్మెల్యేలు అయితే దాదాపు నాకు తెలిసి ఒక ఇరవై మంది దాకా జమ అయినట్టుంది. వీళ్ళు ఎప్పుడు పుట్టకమంటారో తెలియదు. ఒక్కసారి గుండు గుత్తకు పోయి congress కాండి వాళ్ళు కప్పుకుంటారు, స్పీకర్ అక్కడ మెర్జ్ అని రాసి పడేస్తాడు. మొత్తం బోడిగుండె. ఇప్పుడు kcr పరిస్థితి అది. నీ సిట్టింగ్ ఓడిపోయిన ఓడిపోయిన నాయకులు పోతున్నారు, అంటే గెలిచిన ఎమ్మెల్యేలు పోతున్నారు.
రేపు పోటీ చేసే పరిస్థితి లేదు. ఎంపీగా ఓడు కనీసం ఉల్టా పైసలు ఇస్తానన్నా వచ్చే పరిస్థితి లేదు. మొత్తం దివాలా తీసి కూర్చుంటారు. ప్రజల్లో కూడా కనీసం స్పందన లేదు. అయ్యో kcr పాపం ఇరగబడ్డాడు, అధికారం పోయింది, బిడ్డను ఎత్తుకపోయినరు, అయ్యి ఇంత అన్యాయమా అనే పరిస్థితి లేదు. ఇంకా పైకి ఎవడన్నా నిరసన వ్యక్తం చేస్తే వాని కాదురా వీని దాన్ని సిగ్గు లేకుండా వస్తున్నా అంటారు. ఇంకా ఏంటంటే కేటీఆర్ అహంకారం ఆయన బల్పు తగ్గలే. ఇప్పుడు ఒక దానికి కొంత సంతోషపడ్డది. ఒక బీఆర్ఎస్ నాయకుడు మరొక వ్యక్తిని అంటున్నాడు కళ్ళు చల్లబడ్డాయని. ఆయన అంటున్నాడు ఒక కన్నే చల్లబడ్డది, ఇంకోటి ఉన్నది, అదేమైతుంది అంటే కేటీఆర్ని కూడా లోపడిస్తే రెండు కళ్ళు చల్లబడతాయి, పీడపోతుంది, దరిద్రం పోతుంది అంటారు. ఇంకో ఇంత కోపం ఉంది జనంలో. మూడు నెలలు దాటినా కానీ kcr ఫ్యామిలీ మీద కోపం చల్లారలేదు. అంత దుర్మార్గంగా అప్పుడు ప్రవర్తించారు, ఓడిపోయినాక కూడా వీళ్ళ బల్పు తగ్గకుండా మాట్లాడారు. ఇవాళ ఎత్తకపోతుంటే ఏ సమాజం అడ్డం వస్తుంది, ఏ సమాజం సంఘీభావం చెప్తుంది? అధికారం ఉన్నప్పుడేమో కింద మీదగానే రైతు ఎవరిని లెక్క చేయరైతురి, పైసలు ఉన్నాయి మా దగ్గర అన్నీ మేము చేస్తా అనుకుంటుంది. ఇవాళ అధికారం బాయ్, పైసలు ఏమున్నాయో ఏం పోయినాయో ఇక ఆయన కేసీఆర్కు తెలుసు, ఆగమాగం. ఇవాళ కుటుంబ సభ్యుల మీద దాడి చేసి ఎత్తుకపోతుంటేనే, కేసులలో ఇరికిస్తుంటేనే తెలంగాణలో ఇంత స్పందన లేదు. ఒకప్పుడు ఎట్లా ఉండే, kcr పిలిపిస్తే తెలంగాణ భగ్గు అనేది, ఇవాళ ఆ భగ్గు అనేది kcr మీద భగ్గు అంటుంది. భలే చేసిన నువ్వు చేసిన దానికి ఇట్నే జరగాలంటుంది. అంతటి దుస్థితికి చేరుకున్నాడు kcr. ఇవాళ కేసీఆర్కు తెలంగాణలో పూచిక పుల్లంత విలువలేదు. రేపు ఎంపీ సీట్లలో కూడా ఒక్కటి కూడా గెలవడు. కవిత ఎపిసోడ్ తోటి కేసీఆర్కి అర్థం కావాల్సింది ఏంటంటే kcr ఫ్యామిలీని తెలంగాణ సమాజం కూడా తిరస్కరిస్తుంది. kcr ఫ్యామిలీని తెలంగాణ సమాజం కనీసం సానుభూతితో చూడలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళ పదేళ్ల పాలన అంత దుర్మార్గంగా ఉన్నది. ఇప్పటికి ఈ విషయం గమనించుకొని నాలిక కాల్చుకొని ఏమన్నా ప్రక్షాళన చేసుకొని ఏమన్నా భవిష్యత్తులో వస్తే ప్రజలు క్షమిస్తే మరేమన్నా అవకాశం ఉంటుంది. లేకపోతే బీఆర్ఎస్ పని, kcr ఫ్యామిలీ పని, ఇక అంతే సంగతులు.